ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి brs party పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి ఈరోజు నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా రైతుల పక్షాన మేమందరం ఉన్నాం. రామన్న పిలుపివ్వగానే రైతుల పక్షాన పోరాడడం కోసం మేమందరం నడుం బిగించి ఈరోజు ముందు వరుసలో నిల్చుంటామని చెప్పి పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వచ్చినటువంటి మా brs party సోదరులకు, రైతులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు నాలుగు వందల ఇరవై దొంగ హామీలు, ఇది ఒకరిచ్చినవి కావు. ఎక్కడ పడితే అక్కడ Congress నాయకులు మన ఎలక్షన్ సమయంలో ప్రజలని మభ్యపెట్టడానికి కేసీఆర్ గారు ఈ తెలంగాణ ఆస్తిని క్రమబద్ధీకరణగా ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం దిశగా ఒక్కొక్కరికి పేద ప్రజలకు పంచుతుంటే అది ఓర్వలేక అది ఓర్వలేక నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు వారు ప్రభుత్వంలోకి వచ్చినారు. ఒక్క రైతు బంధు మేము ఇయ్యము అని చాలామంది ఎద్దేవా చేస్తున్నారు అని గతంలో రేవంత్ రెడ్డి ఒక స్పీచ్ ఇచ్చినారు, మీ అందరూ చూస్తున్నారు. రైతు బంధు Congress ప్రభుత్వం వస్తే ఇయ్యదంట, మేమేమన్నా హౌలాగాలమా దివానాగాలమా అన్నారు. ఈరోజు వాళ్ళందరినీ ఏమనాలి మనం? Congress పార్టీ వాళ్ళు హౌలాగాలు దివానాగాలని మనం అనాలా? కొద్దిగా సిగ్గు తెచ్చుకొని వాళ్ళు ఈరోజు రైతు బంధుని రైతు భరోసాగా వాళ్ళు మార్చింది ఏదైతే ఇచ్చారో వాళ్ళు పదిహేను వేలు ఇస్తామని చెప్పి నిన్న మొన్న పన్నెండు వేలు అన్నాడు. ఈరోజు పెద్ద వేదిక మీద ఉన్న పెద్దలందరూ చెప్పినారు, ఆ పన్నెండు వేలు కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ రోజు ఏప్రిల్ ఫూల్ అదే చెప్పి మీరు అందరు నమ్మిర్రా అని చెప్పి మళ్ళా మొదటి వరుసలో తీసుకొస్తారు. అందుకే మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లు వస్తున్నాయంటే ఒక జిమ్మికి మొదలు పెట్టాలి, ఎలక్షన్లు వస్తున్నాయంటే ఫారాలు అందుకోవాలి, మీ దగ్గర నుంచి అప్లికేషన్ ఫారాలు అందుకోవాలి. దీనికోసం తప్పితే మనందరికీ వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలకు నిధులు వాళ్ళ దగ్గర ఏ విధంగా ఏ విధంగా పంచిపెట్టాలి ప్రజలకు అనేది ఏమాత్రం ధ్యాస లేదు, అసలు వాళ్ళ దగ్గర తెలివే లేదు. అందుకే మనల్ని గత మన స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి పరిపాలిస్తున్న మన తెలంగాణ ఎప్పటికీ నీళ్లు దొరక్క ఎంతో ఇబ్బందులు పడ్డాం, రైతులు ఇబ్బంది పడ్డాం, పేదలు ఇబ్బంది పడ్డాం, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడ్డాం. కానీ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కేసీఆర్ గారు ప్రతి ఒక్కరిని కూడా అగ్రభాగాన, ముఖ్యంగా పేద రైతులను అందరినీ కూడా అగ్రభాగాన్ని నిలబెట్టి ముందు వరుసలో నడిచినారు. ఈ రోజు మన పేదల పక్షాన నిలదీస్తుంటే మన గౌరవ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద కేటీఆర్ గారి మీద మీ అందరూ చూస్తున్నారు ఎన్నో కేసులు, అక్రమ కేసులు, ఎన్నో కేసులు. గ్రామంలో ఉన్నటువంటి చిన్న రైతుల కాంచి మన రామన్న దాకా ఎక్కడ లేని కేసులన్నీ కొత్తగా తొవ్వి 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 కొత్త కొత్తవి పెడుతున్నారు. దానివల్ల ఎవరం నోరు మూసుకొని కూర్చోలేం, ఖచ్చితంగా ఎదురు తిరుగుతామని చెప్పేసి ఈరోజు కేటీఆర్ గారు పెద్ద ఎత్తున నల్గొండ జిల్లాలో సభ పెట్టి మనందరికి పిలుపునిచ్చిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అందుకే ఈరోజు వేలాదిగా తరలి వచ్చి మళ్ళొకసారి రైతుల పక్షాన పోరాడతాం, ఖచ్చితంగా నడుం బిగిస్తాం. రేపిచ్చే సంక్షేమ పథకాల్లో ఎవడన్నా brs జెండా పట్టుకుంటే వానికి సంక్షేమ పథకం రాకుండా చేస్తామని అంటున్నా. వాని మెడలు వంచి మరి ఈ రోజు అందరినీ మీ ముందర నడుస్తూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వచ్చే విధంగా ఈ రోజు మీ వెంట ఉంటూ మీ మీతోనే ఉండి కొట్లాడతామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజు రామన్నకు పెద్ద ఎత్తున స్వాగతం పలకడానికి ఇక్కడ వచ్చిన brs కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.